దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రభువును రక్షకుడైన యేసుప్రభు వారి పేరిట శుభములు, వందనాలు. ఈరోజు మనం మాట్లాడబోయే అంశం కుమ్రాన్ సమాజం వారి గురించి. కుమ్రాన్ సమాజం వారు ఎవరు? కుమ్రాన్ సమాజం వారు యూదులకు సంబంధించిన వారు, యూదుల తెగకు సంబంధించిన వారు. వీరిని సాధారణంగా ఎస్సీనులు అంటుంటారు. వీరు యూదయ ఎడారిలో జీవించేవారు. మృత్యు సముద్రానికి నార్త్ వెస్టర్న్ సైడ్లో వీరు నివాసం చేసేవారు. వీరు బీసీ సెకండ్ సెంచరీ నుంచి లేదా థర్డ్ సెంచరీ నుంచి ఏడి ఫస్ట్ సెంచరీ వరకు వీరు జీవించినట్టుగా చరిత్రలో మనం చూడగలం. వీరి యొక్క ప్రత్యేకత ఏంటంటే వీరు చాలా డిసిప్లిన్గా ఉండేవారు. శారీరకంగా కానీ లేదా స్పిరిచువల్గా కానీ అన్ని విధాలుగా చాలా డిసిప్లిన్డ్గా ఉండి వారిని వారు ఏర్పరచుకొని సపరేట్ చేసుకొని వీరిని వీరు సపరేట్ చేసుకొని దూరంగా ఈ సమాజం వారు సపరేట్గా ఉండేవారు. ఈ సమాజం వారు అందరూ ఒకే కుటుంబంగా ఉండేవారు. అందరూ ఒకే కుటుంబంగా ఉండేవారు. అందరూ ఒకే దగ్గర తినేవారు. సో ఇండివిజువల్గా సంపాదన గురించి సంపాదన కానీ లేకపోతే వేరే వేరే విషయాలు ఇండివిజువల్గా పోకుండా ఏది చేసినా ఒక కమ్యూనిటీగా ఒక సమాజంగా కలిసి ఒక నిర్ణయం తీసుకునేవారు. వీరికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే వీరు సపరేట్గా చేసుకొని వీరు మ్యాక్సిమం జీవితం శేష జీవితం మొత్తం దేవునికి వారిని వారు సమర్పించుకొని వారు నమ్మిన పాత నిబంధన ఏదైతే ఉందో ముప్పై తొమ్మిది పుస్తకాలు ఏదైతే ఉన్నాయో అవన్నిటిని కాపీ చేయడానికి వారు నిర్ణయం తీసుకున్నారు. వారు మ్యాక్సిమం టైం మ్యాక్సిమం మెంబర్స్ ఆ కమ్యూనిటీలో ఉన్న థర్టీ నైన్ బుక్స్ని ఆనాటి కాలంలో ఉన్న థర్టీ నైన్ బుక్స్ని నెక్స్ట్ తరానికి అందించాలని ఎన్నో బుక్స్ ఎన్నో కాపీస్ చేసి కేవ్స్లో దాచిపెట్టి ఉంచారు. సో ఆ రోజు వారు దాచిపెట్టిన ఆ పుస్తకాలే మనకు nineteen forty seven manuscripts Dead Sea manuscript స్క్రోల్స్లో మనకు దొరికినాయి. సో ఆనాడు ఉన్న ఆ థర్టీ నైన్ బుక్స్ ఈనాడు ఉన్న థర్టీ నైన్ బుక్స్ సేమ్ అని చెప్పడానికి అదొక ఒక రుజువుగా మనకు కనిపిస్తుంది. So as it is ninety nine point nine percent మొత్తం యాజ్ it ఈస్గా మ్యాచ్ అయింది. సో వారు ఆ రోజు చేసిన సాక్రిఫైస్, ఆ రోజు దాచి ఉంచిన ఆ మాన్యుస్క్రిప్ట్స్ ఈనాటికి మనకు ఒక ఆధారంగా మనకు నిలిచి ఉంది. ఇది కుమ్రాన్ సమాజం వారి గురించిన చిన్న వివరణ. Thank you.